హలో అండి, welcome back to my channel Vanaja Creations. ఇది కూడా ఎగ్జిబిషన్ వీడియోనండి. కాకపోతే ఈసారి మన లేడీస్కి చాలా ఇష్టమైన సెగ్మెంట్కి సంబంధించింది bangles, క్లిప్స్ అవి ఉంటాయన్నమాట. ఈ వీడియోలో బ్యాంగిల్ని బట్టి ఉందండి కాస్ట్. అంటే వాటికి వాడిన ఐటమ్స్ ఉంటాయి కదా, స్టోన్స్ కానీ దాన్ని బట్టి రేట్ ఉంది. అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా వీడియోలో, అదే ప్రైస్ అండి. ఇంకా దాని మీద ఉంది బేరాలు లేవన్నట్టు, మన దగ్గర బేరాలు లేవమ్మా అని మహేష్ బాబు అంటాడు కదా, ఆ టైపు. ఇంకా బార్గెనింగ్ ఏం లేదు, ఫిక్స్డ్ రేట్ అండి. ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా అంతే రేటు, తగ్గించట్లేదు వాళ్ళు కొంచెం కూడా. కానీ చాలా మంచి కలెక్షన్ ఉందండి. నా దరిద్రం ఏంటంటే నాకు ఇవేవి రావు, టూ టెన్ సైజ్వే వస్తాయి bangles. ఇందులో మొత్తం టూ ఎయిట్ టూ సిక్సే లాస్ట్ ఉన్నాయి. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే మస్తు ఉన్నాయి కదా, ఫంక్షన్స్ కూడా వేసుకుని వెళ్ళొచ్చు. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి ప్రతి బ్యాంగిల్కి. బ్యాంగిల్ స్టాల్స్ ఫోర్ ఉన్నాయి, ఫోర్ ఇంట్లో కూడా మంచి కలెక్షన్ ఉంది. మనకి షాప్స్లో లేనివి కూడా ఇక్కడ కొత్త కొత్తవి ఉన్నాయండి. ఈ మల్టీ కలర్ bangles చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇంక ఇవి క్లిప్స్ అండి, అందరికీ చాలా ఇష్టం కదా. ఇవన్నీ సెవెంటీ రూపీస్, ఏదైనా సరే సెవెంటీ అంటే ఒక్కదానికి. క్లిప్స్లో కూడా మంచి కలెక్షన్ ఉంది, కొత్త కొత్త అన్నీ ఉన్నాయండి. మేమైతే ఇక్కడ టవర్ సర్కిల్లోకి వెళ్తామండి క్లిప్స్ కానీ hair bands ఇవన్నిటి కోసము. కానీ ఇక్కడ ఒకటే ప్లేస్లో అన్నీ ఉన్నాయి మంచిగా. ఇవి థర్టీ రూపీస్ అండి. ఒక సైడ్ మొత్తం థర్టీ రూపీస్ పెట్టారు. ఒక దగ్గర అయితే టెన్ రూపీస్లో కూడా మంచి మంచి క్లిప్స్ ఉన్నాయండి. టెన్ రూపీస్ కూడా ఒక దగ్గర ఉంది ప్లేస్లో. ఇంతకుముందు అన్నీ థర్టీ అండి, ఏదైనా థర్టీయే. చూడండి సిక్స్ వస్తాయి hair bands, అవి థర్టీయే. ఎంత మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయో. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఎంత బాగా అన్నీ తీసుకోవచ్చు. మనకైతే ఓన్లీ శ్రీహానే కదా, ఇంకేవి అవసరం లేదు. ఇక్కడ ఉన్నాయన్నీ టెన్ రూపీస్ అండి టోటల్. ఈ బాక్సెస్ నేను చూపిస్తున్న బాక్సెస్ అన్ని ten, fixed rate ten rupees అని. ఇక్కడ మనకి అన్ని ప్లేస్లో బోర్డు కూడా పెట్టుంటుంది అన్నీ ఇది ఎంత కాస్ట్ అనేది. టెన్ రూపీస్లో కూడా చాలా మంచి క్వాలిటీ ఉందండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నారా? ఇంట్లో ఉన్నా కూడా అంటే చూడగానే నచ్చి తీసుకున్న ఏమైనా ఉన్నాయా? నాకు చాలా క్లిప్స్ ఉన్నాయి, అయినా కూడా ఇక్కడ చూడగానే తీసుకోవాలనిపించి రెండు తీసుకున్నాను. మళ్ళీ అది ఇంకో వీడియో చేస్తున్నాను, ఏం ఏం తీసుకున్నాను అనేది ఇంకో వీడియో చేసి చూపిస్తానండి మీకు. ఇక్కడ చూడండి చెవికమ్మలు ఎంత బాగున్నాయో, అవి కూడా టెన్ రూపీసే. కాలేజ్ పిల్లలకైతే బాగా తీసుకున్నారు. Thank you for watching. Have a great day. Bye bye.